హలో అండి, welcome back to my channel SindhuRaju 143. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే mutton tilli curry అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మరి ఇప్పుడైతే వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. మనం కర్రీ ఎలా చేయాలి ఏంటనేది చూసేద్దాం రండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన అయితే కడాయి పెట్టాను. కడాయి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే పోసుకున్నాను అనమాట. కర్రీకి సరిపడా కొంచెం ఆయిల్ అయితే పోసుకోండి. ఇలా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయింది, చూస్తున్నారు కదా, చిన్న చిన్న బుడగలు అయితే పైకి వస్తున్నాయి కింద నుంచి. ఆయిల్ హీట్ అయిపోయింది కాబట్టి ఆయిల్ అయితే నేను ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే పెట్టుకున్నాను. ఆయిల్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. నేను 3 చిన్న సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, పెద్ద ముక్కలు కట్ చేసుకోకూడదు. మళ్ళీ అవి కర్రీ గ్రేవీలో కలవు కాబట్టి తొందరగా మగ్గిపోవాలి కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఒక పచ్చిమిరపకాయనైతే 2 బద్దలుగా చేసుకున్నాను అనమాట. అలా 2 బద్దలు చేసి పచ్చిమిరపకాయ అయితే వేసేసాను. వీటిని చక్కగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దాము. నాకు కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అయితే కొంచెం మగ్గనియ్యి. నేను మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ అలాగే మనం స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవైతే కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకుంటే ఉల్లిపాయలు అయితే మాడిపోకుండా ఉంటాయి. ఇలా చిన్న లో ఫ్లేమ్లో చక్కగా ఉల్లిపాయలు అయితే మగ్గించేయాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. నేనైతే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న టిల్లు ఇంకా కిడ్నీ ముక్కలు ఇవి ఉన్నాయి కదా, కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను అనమాట. వీటినైతే నేను మగ్గిన ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. ఉల్లిపాయలు వేసిన టిల్లును కూడా చక్కగా ఉల్లిపాయలకు పట్టేలా కలిపేసుకోవాలి ఒకసారి గరిటె పెట్టి. దీనిలో అయితే నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా చక్కగా ఉల్లిపాయల్లో కలిసేటట్టు టిల్ని అయితే చక్కగా కలిపేసుకున్న తర్వాత నేను ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కళ్ళు అయితే వేసుకుంటున్నాను. కళ్ళ ఉప్పు అనమాట. కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. సాల్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. వీటిని అయితే కాసేపు మూత పెట్టుకుని మగ్గించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఒక 5 నిమిషాలు నేను మూత పెట్టి మగ్గించాను. ఇలా మగ్గిన తర్వాత దీనిలో అయితే మనం కారం వేసుకుందాము.
ఇలా మగ్గుతున్న దానిలో నేను కొంచెం ధనియాల పొడి ఇంకా కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను అనమాట. నేను ఎక్కువ ఎక్కువ వేసుకోవట్లేదు. మీకైతే ఇష్టమైతే ఎక్కువ స్పైసీగా ఉండాలని అంటే మీరు ఎక్కువ మసాలాస్ అయితే యూస్ చేయండి. నేను కొంచెం కొంచెం వేసాను అనమాట. ఇవి చక్కగా పీసులకు పట్టేటట్టు కలిపేసుకోండి, టిల్లీకి పట్టేటట్టు. నేను ఒక టీ స్పూన్ కారం అయితే వేసుకున్నాను అనమాట. చాలా చిన్న స్పూనే, 2 స్పూన్స్తో అయితే వేసుకున్నాను. ఇలా కొంచెం కారం అయితే వేసేసుకున్నాను. మీరైతే మీ స్పైసీకి తగ్గట్టు అయితే వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ కారం అయితే వేసుకోండి. నేనైతే కొంచెమే వేసుకున్నాను అనమాట. కూర అయితే కొంచెం బ్లాక్ కలర్లా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇది టిల్లీ కొంచెం బ్లడ్ ఉంటుంది కాబట్టి అది బ్లడ్ ఉడికేసరికి అలా కొంచెం నలుపుగా అయితే కూర అయితే కనిపిస్తుంది. నేను ఇంకా కరివేపాకు అయితే వేసుకున్నాను. కారం ఇంకా మసాలా వేసిన తర్వాత కాసేపు అయితే మగ్గనిచ్చి ఇంకా నేను కొద్దిగా కరివేపాకు అయితే వేసేసుకున్నాను. కరివేపాకు వేసిన తర్వాత దానిలో కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. చిన్న టీ కప్ వాటర్ అయితే పోసాను. నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల వీడియోలు అయితే నేను షేర్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది నేనైతే లాంగ్ వీడియో పెట్టి. ఇప్పుడు కొంచెం బాగానే ఉందని చెప్పి ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కర్రీ అయితే చక్కగా అయితే ఉడికిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇది తింటే చాలా మంచిదన్నమాట టిల్లీ హెల్త్కి. ఎందుకంటే ఎనీమియా ఉన్న వాళ్ళు తింటే చక్కగా బ్లడ్ అయితే పడుతుంది. చాలా మంచిగా హిమోగ్లోబిన్ని పెంచుతుంది ఈ టిల్ అనేది. హెల్త్కి చాలా మంచిది. ఇంకా బ్లడ్ డొనేట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా చక్కగా మంచిగా వండుకుని ఈ టిల్ అయితే తింటే బ్లడ్ అయితే తొందరగా గ్రోత్ అవుతుందన్నమాట. మన బాడీలో బ్లడ్ లెవెల్స్ మంచిగా పెరగడానికి రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు కూడా ఈ టిల్ని ఇలా వండుకుని తింటే మనకి చాలా మంచిగా బ్లడ్ అయితే తొందరగా పడుతుందన్నమాట. ఎటువంటి మెడిసిన్ వాడక్కర్లేకుండా మన బాడీలో బ్లడ్ గ్రోత్ అవ్వడానికి అయితే ఉపయోగపడుతుంది ఈ టిల్లు. ఇది కంపల్సరీ మీకు దొరికితే కనుక తప్పకుండా వండుకోండి ఫ్రెండ్స్. కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుందన్నమాట. మనం మాంసం కూరల కంటే ఇది టిల్ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది అండ్ చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమందికి తినడానికి ఇష్టం కూడా ఉండకపోవచ్చు, కానీ ఇది తింటే మాత్రం హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. హిమోగ్లోబిన్ని పెంచుతుంది. తప్పకుండా ఈ కూరని మీరు ట్రై చేసి తినండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ నేను ఇవ్వాలనంటే తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
That's all for the video guys. Bye bye.